శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మేము అంటే మాకు శివుడు వస్తున్నాడు, మేము ఈరగోల వాడొచ్చా, మాకు అమ్మవారు వస్తుంది, మేము అంటే శివుడు వచ్చే వాళ్ళు కూడా మళ్ళీ గవ్వల మా దండ వేసుకోవచ్చు అని అడుగుతున్నారు కదా. అయితే నేను ఆల్రెడీ దీని దీని గురించి ఒకసారి వీడియో కూడా తీసిన అనమాట. అంటే మనకు వచ్చే ఇప్పుడు అమ్మవార్లు ఎవరు ఏ అమ్మవారు వచ్చినా సరే మనము గవ్వల అంటే ఇలాంటి గవ్వ ఇవాళ ఇలాంటి గవ్వల మాల మాత్రం ఖచ్చితంగా వాడాల్సిందే. అదేవిధంగా ఈ మల్లన్న తండ్రి కానీ పోతురాజు కానీ, పోతురాజు వచ్చేవాళ్ళు ఈరగోలకు బదులు అది వేరే ఉంటుంది అనమాట. అంటే ఇది అంతా చాలా దొడ్డుగా ఉండి సన్నగా ఉంటుంది, అది పోతురాజు. ఇట్లా ఈరగోల టైపు ఉన్నది అమ్మవార్లకు ఎక్కువగా వాడతారు. ఆ మల్లన్న తండ్రి వస్తే కూడా వాడతారు. అయితే ఎక్కువ మల్లన్న తండ్రిగా ఈ శివుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, శివుడు వచ్చే వాళ్ళకు గవ్వల మాల కానీ ఈరగోల ఉండదనమాట. ఒకవేళ శివుడు వచ్చి అమ్మవార్లు ఉంటే వేసుకోవచ్చు. శివుడు ఒక్కడే వచ్చే వాళ్ళు మాత్రము ఈ వీర ఈరగోల గవ్వల వాళ్ళ ఉండదు. వాళ్ళు ఎక్కువగా త్రిశూలాన్ని వాడాలి. అంటే వాళ్ళకు వాళ్ళకు శక్తినిచ్చేది మాత్రము త్రిశూలము. వాళ్ళు త్రిశూలాన్ని ఎక్కువగా మంత్రోపదేశంతో మంత్రంతో దాన్ని మీరు వాడితే మీకు మంచిగా జరుగుతుందన్నమాట. మీకు అంటే ఎలాంటి చెడు దుష్టులు మీ మీద అయితే పడవన్నమాట. అయితే అమ్మవార్లు వచ్చి ఏ అమ్మవారు వచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళు గవ్వలమాల అదేవిధంగా ఈరగోల వేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి అమ్మవారు వచ్చేవాళ్ళు కాలుకు ఏ విధంగా, నేను ఆల్రెడీ చేతుకు కడం వేసుకోవాలని చెప్పిన కదా. అయితే చేతుకు ఇప్పుడు మళ్ళీ ఈ నా చేతుకు చూపించిన కదా నేను ఆల్రెడీ ఫోటో కూడా ఉంది కదా. అమ్మవారు వచ్చేవాళ్ళు లేకపోతే శివుడు వచ్చేవాళ్ళు, ఇదేమో చెరువు గట్టు చేసేది రామలింగేశ్వర స్వామి పేరు మీద ఉంటుంది. లోపటి సైడ్ ఏమో రేణుక ఎల్లమ్మ తల్లిది ఉంటుంది. అమ్మవారిది ఎల్లమ్మ తల్లి అక్షరాలేమో లోపట ఉంటాయి, మీదనేమో రామలింగేశ్వర స్వామిది ఉంటుంది. ఇట్లా అయితే ఇది ఆల్రెడీ నేను ఇది చెప్పిన కదా. అయితే కాళ్ళకు అడుగుతున్నారు చాలామంది, కాళ్ళకు ఏ కడం వేసుకోవాలి అడుగుతున్నారు కదా. అయితే కాళ్ళకు వేసుకోవాల్సింది అమ్మవారు అమ్మవారు వచ్చేవాళ్ళు ఇలాంటి కడం వేసుకోవాలి. ఇది ఉంది కదా కడము, మనకు ఇక్కడనేమో కొద్దిగా సాఫ్గా ఉంటుంది కడెంలాగా. ఇది మన పుట్ట మాదిరిగా, అంటే మన కాకరకాయ అంటారు కదా, కాకరకాయకు ఏ విధంగా ముళ్ళు ముళ్ళు ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. ఇది కాలుకే, ఇది ఎవరు వేసుకోవాలి? అమ్మవారు వచ్చేవాళ్ళు మాత్రమే వేసుకోవాలి. మల్లన్న తండ్రి వచ్చేవాళ్ళు, మల్లన్న దేవుడు వచ్చేవాళ్ళు వేసుకోవాలంటే ఈ ఇవి ఉంది కదా, ఈ కుడుపులు గుడుపులు పుట్టలాక ఈ కాకరకాయ టైప్ ఇది ఉండదు. కేవలము ఇగో ఇక్కడ ఎలా ఉందో ఇట్లాగే వస్తుంది, ఇక్కడ మూడు ఉంటుందండి. అది మల్లన్న తండ్రి కానీ శివుడు వచ్చేవాళ్ళు కానీ కి సాఫ్ వేసుకో. అయితే చాలామంది మంత్రోపదేశం తీసుకుంటారు కదా, మంత్రోపదేశము అంటే శివుడి యొక్క మంత్రోపదేశము తీసుకున్న వాళ్ళ కడెము ఈ విధంగా ఉండదు. అది చాలా బో అంటే చాలా దొడ్డుగా ఉంటుంది. అంటే దానికి అంటే నాగుపాములతోటి అది వేరే విషయం. అది ఎక్కువగా అఘోరీలు వాడుతుంటారు. అఘోరీలు కానీ ఈ శివుడి యొక్క మంత్రోపదేశం చేసుకొని ఉంటారు కదా, అంటే వాళ్ళు సంసార జీవితంలో ఉండరు, వాళ్ళు వేరే, వాళ్ళు వాడేటివి వేరే ఉంటాయి. కేవలం మన శివశక్తులు మాత్రం ఇలాంటి చిన్న చిన్నవి వాడితే చాలా, అంత పెద్దవి మనము వాడనవసరం లేదు. అంటే ఇంకా సంసార జీవితం కొంతమంది ట్రాన్స్జెండర్స్ దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళకు ఉంటాయి ఒక్కొక్క కడమ ఇంత ఇంతలా దాని మీద నాగుపాములు తిరిగినట్లు కొన్ని రాళ్ళతోటి పొదువు పరుస్తుంటారు కదా, అది వేరే అనమాట. అంటే వాళ్ళు వేరే ఇంకా అంటే వాళ్ళు సంసార జీవితంలో ఉండరు కాబట్టి వాళ్ళు వేసుకోవచ్చు. కానీ ఎందుకంటే మనం అవన్నీ వేసుకున్నాం అనుకో, మనం సంసార జీవితంలో ఉంటాం కాబట్టి రోజు తీయాలా పెట్టాలా ఇవి అంటే ఇంకా ఇవి మీరే అర్థం చేసుకోండి, ఇంకా నేను ఇంతకు మించి ఎక్కువ చెప్పలేను. కాబట్టి ఇవి ఇట్లాంటివి వేసుకుంటే మీకు ఏం తప్పు ఉండదు అనమాట. ఇవి మనకు చిన్న శక్తిని మాత్రం ఇస్తాయి, అంటే ఎలాంటి చెడు దుష్టులు పడకుండా ఎవరి ఈ చాతబడులు కానీ ఇవన్నీ అంటే ఈ కడెం వేసుకుంటే మాత్రం మనకు ఎట్లాంటి అంటే మనం ఎక్కడైనా తొక్కినా కానీ అవన్నీ వేరే ఉంటాయి. అయితే ఇది ఇది మనము మీ ఇష్టం, ఎవరితోటైనా మీది ఇట్లాంటి కడ మీరు చేయించుకుంటే మాత్రం కాలుకు అయితే కాలుకు ఎవరు వేసుకుంటారంటే ఈ కొలుపులు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, కొలుపులు చెప్పేవాళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి ఇంకా దేవుడు వచ్చి మంచి చెప్తుంటారు కదా, వాళ్ళు ఒక ప్రత్యేకంగా గుడి కట్టుకొని ఆ గుడిలో పూజలు చేసుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఎవరు వేసుకున్నా పర్వాలేదు, మల్లన్న తండ్రిది కానీ లేకపోతే అమ్మవారిది కానీ, ఎక్కువ అమ్మవారిదే వస్తుంటుంది కాబట్టి అమ్మవారి కడాలు ఎక్కువ వేసుకుంటారు. అయితే ఇది ఎవరితోటి మీరు గురువుతోటి మాత్రమే, నేను ఆల్రెడీ చేతికేమో కడేమో మీరే అమ్మవారి దగ్గర లేదా మీకు ఒక గురువు గారు ఉంటే గురువు గారి దగ్గర వేసుకోమని చెప్పిన కదా. అయితే కాళ్ళు కడెం మాత్రము మీరు మీకు ఖచ్చితంగా ఏవో ఎవరో ఒకరు గురువుతోటి వేయించుకుంటే మంచిదనమాట మీకు. ఎందుకంటే చేతు కన్నా కాళ్ళు కడానికి పవర్ ఎక్కువగా ఉంటుంది కొంచెం, కాబట్టి మీరు ఎవరైనా గురువు గారిని, ఇంకా లేదు మాకు గురువు ఎవరి గురువు గారి దగ్గరికైనా పోతే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు అంటే మాత్రము వాళ్ళు ఎందుకంటే ఈ కడెం వేయాలంటే కొంచెం శక్తి దారబోసుకోవాలి వాళ్ళు కూడా, కాబట్టి ఇది కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది. చేతి కడెం అంటే మామూలుగా ఉంటుంది కాబట్టి మనకు అంత మనమే అమ్మ నేను చాలా వీడియో కూడా చెప్పిన అనమాట, మీ ఇంట్లో అమ్మవారి దగ్గర లేకపోతే మీకు ఏ అమ్మవారు వస్తుందో అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారికి తాకించి మీరే అంతకు మీరే వేసుకోని చెప్పిన కదా. కాళ్ళకు మాత్రము మీరు ఎక్కడైనా సరే గురువు గారి దగ్గర ఎవరైనా ఒక మంచి గురువు గారి దగ్గర వేయించుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అనమాట. అంటే డబ్బులకు ఆశపడని గురువులు ఉంటారు కదా చాలామంది, చాలామంది ఉంటారు. కొంతమంది ఏం లేకున్నా కానీ ఏ ఎప్పుడు దైవనామస్మరణ చేస్తూ ఉంటారు కదా, అలాంటి మంచి గురువు గారితో కానీ మీరు వేసుకుంటే కానీ మీకు మంచి ఫలితాలు మాత్రం ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంకా తప్పదు, మాకు ఎవరు లేరు, మేము ఎవరి దగ్గరికి పోలేము, ఇంకా డబ్బులు వేలు వేలు అడుగుతున్నారు, అవి మా వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రము మీకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. కాబట్టి మీరు ఏ దేవుని కడమైతే చేయించుకున్నారో ఆ దేవుడి దగ్గరికి పోయి అక్కడ అమ్మవారికో అయ్యవారికో దానికి పూజ చేయించుకొని ఇంకా మీరే తండ్రి లేదా అమ్మ, ఇంకా మీరే నాకు దిక్కు, నేనైతే ఇన్ని డబ్బులు ఎవరికి ఇచ్చుకోలేను, నేను వేసుకోలేను, మీరే నాకు గురువు అయ్యండి అని భారమత్తము మీకు వచ్చే దేవుడి మీద, మీరు ఏ గుడికి వెళ్ళినరో ఆ గుడి అమ్మవారో అయ్యవారో వాళ్ళకి అప్పచెప్పి మీరు వేసుకోండి, ఏం కాదు, మీకు ఇంకా మంచి ఫలితం కూడా వస్తుంది. కానీ మనం మనకు ఆప్షన్స్ ఒక గురువు గారు ఉన్నారు ఉన్నారు కదా ఉన్నారు అనుకున్నప్పుడు గురువు గారి దగ్గర వేసుకుంటే మంచిది. లేకపోతే మాత్రము మనము ఇంకా అమ్మ ఇంకా దేవుడిని నమ్ముకోవడం, ఇంకా వాళ్ళు కూడా దేవుడిని నమ్ముకునే గురువులు అయ్యింది కాబట్టి మనం కూడా దేవుడినే నమ్ముకుంటున్నాం కాబట్టి తప్పులేదు. అయితే చాలామంది అడుగుతున్నారు కాలి కడము ఏ విధంగా వేసుకోవాలి అయితే ఇదొకటి. ఇంకొకటి దండగడాలు కదా, అయితే ఈ దండగడము కూడా ఇట్లాంటిది, ఇది ఇది ఉంది కదా ఇట్లాంటి. అయితే నేను ఇది ఇది కూడా రామలింగేశ్వర స్వామిదే సేమ్, లోపట ఎల్లమ్మ తల్లి ఉంటుంది. కొంతమంది ఏమో దండగడము ఉట్టి ఇట్లా రౌండ్, అది కూడా దేవుడు వచ్చే వాళ్ళేమో రౌండ్గా వేసుకుంటారు. బీజాక్షరాలు అవసరం లేదంటేనేమో మనం చూపించిన కదా ఇప్పుడు మనము పట్టి మాదిరి లాగా ఉంటుంది. లేదు మాకు బీజాక్షరాలు కావాలనుకుంటేనేమో ఇట్లా చేయించుకోవాలి. ఇంకా బీజాక్షరాలు వద్దు అనుకున్న వాళ్ళేమో పట్టిలాగా చేయించుకోవాలన్నమాట. ఈ దండగడం కూడా అంతే, దండగడం వేసుకోవాలంటే కూడా అది కూడా గురువు గారి దగ్గరనే వేయించుకోవాలి. అంటే మీ ఒక చేతు కడం మాత్రమే మనం వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మిగతావి ఏవి వేసుకున్నా కానీ, ఈ బిళ్ళలు వేసుకున్నా కానీ, అయితే నేను ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. బిళ్ళలు అనే దగ్గర చాలామంది కొలుపులు చెప్పే వాళ్ళు బిళ్ళలు వేసుకుంటారు కదా, అయితే అవి కొలుపులు చెప్పలేకున్నా కానీ మీకు బిళ్ళలు పడతాయి అంటున్నారు. అది చాలా తప్పు. కొలుపులు చెప్పన చెప్పనప్పుడు మీరు బిళ్ళలు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. ఎందుకంటే ఎవరైతే కొలుపులు చెప్తారో కొలుపులు చెప్పే వాళ్ళకు కొన్ని నియమాలు ఉంటాయి వాళ్ళకు. కాబట్టి ఎందుకంటే వా కొలుపులు చెప్పే వాళ్ళకు ఒక గురువు అనేవాళ్ళు పటం వేస్తారు, పటంలో ఆమెను కూర్చోబెడతారు. ఎవరికైతే కొలుపులు చెప్పాలనో వాళ్ళని కూర్చోబెడతారు, వాళ్ళకి బండారు జల్లుతారు, బండారు జల్లి వాళ్ళకు ఈ బిళ్ళలు అనేది వేస్తారు. అదొక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు బిళ్ళలు వేసుకోవడానికి అవసరం లేదన్నమాట. కాబట్టి కేవలం కొలుపులు చెప్పే వాళ్ళు మాత్రమే బిళ్ళలు వేసుకోవాలి. కొలుపులు చెప్పనోళ్ళు ఈ బిళ్ళలతోనికి పోకూడదు. అది ఎందుకంటే ఒకవేళ మీరు చేయించుకొని అవి తీసిపెట్టి మళ్ళీ వాటి పవర్ శక్తి అనేది పెరుగుతుంది. ఎందుకంటే బిళ్ళలు చేయించుకుంటే ఎప్పుడు మెడలో ఉండాలి, వాటికి మన మంత్రం మనం ఏదైనా జపమో ధ్యానమో చేస్తుంటే వాటి శక్తి కూడా పెరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి రూపులు ఉంటాయి బిళ్ళల పైన. ఈ కడాలు వీటి మీదనేమో మనం మామూలుగా వేసుకుంటాం, బీజాక్షరాలు ఉంటాయి. కానీ ఆ బిళ్ళల మీద సాక్షాత్తు మీకు ఏ దేవుడు వస్తున్నా ఆ దేవుడు ఒక రూపం అనేది ఉంటుంది. రూపము అంటే మొత్తం ఫేస్తో సహా ఉంటుంది కదా, ఒక విగ్రహం లాగా ఉంటుంది. కాబట్టి మీరు అది మీరు ఎప్పుడు నామజపము లేకపోతే ధ్యానము చేస్తుంటేనే అది పవర్ అనేది పెరుగుతుంది. లేకపోతే ఉట్టిగా వెండి బిళ్ళ వేసుకున్నట్లే ఉంటుంది. కాబట్టి వేసుకోకండి. మీరు కొలుపులు చెప్పే వాళ్ళు వేసుకో. లేదు మేము ఇంకా కొలుపులు ఏం చెప్పను, నేను ఇంట్లోనే నాకు ఇంటి దగ్గరనే నేను ఒక్కని అంటే నాకు ఏ పటంలో కూర్చోను ఏం కూర్చోను. ఇప్పుడు నాలాగా ఉంటారు, ఇప్పుడు నాలాగా చెప్పేవాళ్ళు. నేనైతే బిళ్ళలు వేసుకోలేదు, కాకపోతే చెప్పేవాళ్ళు ఉంటారు కదా, ఇంటి పక్కల వాళ్ళకో లేకపోతే వాళ్ళ చుట్టాలను పెద్ద చెప్పకున్నా కానీ వాళ్ళు ఏం చేయాలంటే ఈ బిళ్ళలను మీరు ఈ బిళ్ళలు ఉంటాయి కదా, ఈ బిళ్ళలు మీరు ఇంట్లోనే చే ఎవరైనా అంటే ఎవరైనా మీరు పండుగలు చేసేటప్పుడు చేయించుకొని అక్కడ బైన్లో లేకపోతే ఎవరైనా మీ గురువు గారిలో ఎవరో వస్తారు కదా, వాళ్ళ వద్ద వేయించుకొని అది మళ్ళీ తీసి మీరు అమ్మవారి మీ దేవుడు అమ్మవారి మెడలో వేసేయండి. వారం వారం వేసుకోండి. వారం వారం నిష్టగా ఉంటారు కాబట్టి మీకు ఏ వారము ఉందో ఆ వారము నిష్టగా ఉంటారు కాబట్టి ఆ వారం మెడలో వేసుకొని ఆ రోజు జపం చేయండి, ధ్యానం చేయండి. కానీ కొలుపులు చెప్పేవాళ్ళు ఎప్పుడు వేసుకోవాలి మెడల, ఎప్పుడు వేసుకుంటేనే ఫలితం ఉంటుంది. ఇంకా ఎక్కువ పవర్ అనేది పెరుగుతుంది వాళ్ళకు. కాబట్టి మీరు లేకపోతే తీసుకో లేకపోతే వేసుకోకండి. ఈ బిళ్ళలు కూడా చాలా నేను కొంతమందిని చూసినాను అనమాట, వాళ్ళు కొలుపులు చెప్పరు ఏ చెప్పరు, బిళ్ళలు మాత్రం చేయించుకొని పెట్టుకుంటున్నారు. కాబట్టి అట్లా చేసుకోకండి. ఇది అయితే ఇంకా చెప్పినా కదా ఈ వీరగోళ ఇవి వీటివి అయితే ఇంకా చాలా ఉంటాయి. ఎందుకంటే మన యొక్క స్టేజ్ ఏ విధంగా పెరుగుతుందో అంటే మనకు మనం ఏ విధంగా మంత్ర జపమో ధ్యాన జపమో లేకపోతే జపం ఎక్కువసేపు చేయడము ధ్యానం ఎక్కువసేపు చేస్తుంటే అమ్మవారే మనకు ఏమేమి కావాలో అవన్నీ చెప్తుంది. అంటే నువ్వు కడమ వేసుకో, కాలు కడమ వేసుకో అని చెప్తుంది, చేతు కడమ వేసుకో అని చెప్తుంది, మీకు ఇంకా ఏ బిళ్ళలు వేసుకో అని చెప్తుంది, అన్నీ చెప్తుంది మనము. అందుకే నేను జపం చేయండి ధ్యానం చేయండి అని చెప్తుంది. ఎందుకంటే మనకు ఆ ధ్యానము వంటబడి ఆ జపం వంటబడితే సాక్షాత్ మనకి ఏ దేవుడు వస్తున్న దేవుడు మనకు ఏమేమి ఏమేమి కావాలో అవన్నీ మనకు తే చెప్తాడనమాట. అంటే నువ్వు ఇదేసుకో ఇదేసుకో అని ఆ దేవుడే మనం చెప్ప మనకి ఇంకా ఎవ్వరు చెప్పని అవసరం లేదు. కాబట్టి మీరు ఎక్కువ జపానికి ధ్యానానికి టైం ఇచ్చుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.